Clap. Breath station పేరు మన నచ్చి నేను నవకాంత్ ఇక్కడికి వస్తే ఇది పెట్టింది మా ఫ్రెండే. సో ఒక టాపిక్ డిస్కస్ చేసుకోవాలని అనుకొని ఇక్కడికి వచ్చినాం.
యెస్.
ఆ టాపిక్ ఏంటంటే, ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు విశ్వజ చాలా పర్ఫెక్ట్ ఉంది కదా ఇది, నీకెట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
అంటే పర్ఫెక్ట్ లేదా?
అంటే <laughs> పర్ఫెక్ట్‌గా అనిపించింది. <laughs> యాహ్!
పర్ఫెక్ట్ అనిపిస్తుంది కదా. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, what is the essence of perfection.
<laughs> Yes.
దాన్ని నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పు, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తా, ఆ తర్వాత counter point of views agree అయితే ఓకే, లేకపోతే let us argue or whatever.
అయితే right. <coughs> అయితే చాలామంది నన్నే పర్సనల్‌గా నువ్వు ఇది పర్ఫెక్ట్‌గా చేయవు, పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి, పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి దుబ్బేటోళ్ళు. పర్ఫెక్షన్ అంటే ఏందో అర్థం కాక నాకే ఒక ఆత్మ అంటే ఒక భావన, అంటే నాకు పర్ఫెక్ట్‌గా చేయడం రాదేమో, నువ్వు ఏది పర్ఫెక్ట్‌గా చేయవురా భయ్ అంటారు. అయితే ఈ పర్ఫెక్షన్ అంటే ఏంటి అసలు? అని
ఇది పర్ఫెక్ట్ లేదు, అక్కడ పోదాంపా.
పర్ఫెక్షన్ అంటే ఏంది అసలు?
ఇప్పుడు అర్థమైంది నవకాంత్కి, అడుగు. అంటే నేను కావాలని ఈ పని చేసిన.
పర్ఫెక్షన్ అంటే ఏంటి అసలు?
నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు ఇది ఇలా ఉంది, దీని పక్కన ఇది ఇలాగే ఉండాలి అన్నది పర్ఫెక్షన్, ఇలాగే దువ్వుకోవాలి అన్నది ఒక పర్ఫెక్షన్.
ఇప్పుడు అట్ట కాదు, నువ్వు చెప్పింది ఆర్టికులేషన్ కిందకి వస్తుంది. ఇప్పుడు ఇవేవి లేవు, ఇది పర్ఫెక్ట్ ఉందా లేదా ఇట్లా తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చెప్పిందేమో అరేంజ్మెంట్, కంపోజిషన్.
ఓకే, ఇది పర్ఫెక్ట్గా ఉందా లేదా అంటే
ఇది పర్ఫెక్ట్ ఉందా లేదా అని ఎట్లా అంటే
దీనికి పర్ఫెక్ట్ హోల్స్ ఉన్నాయా లేదా, ఇది
correct. What is the definition of perfection అని నేను అడుగుతున్నా నీ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అదే అర్థం కాక ఇప్పుడు
ఇది పర్ఫెక్ట్ అండర్స్టాండింగ్ ఇది.
అదే అర్థం కాక నేను పర్ఫెక్ట్గా లేనా ఏంది, నాకు పర్ఫెక్షన్ తెలియదా ఏంది?
అమ్మా నాకు అసలు ఎక్కడ పర్ఫెక్ట్ ఫిట్ అయితే లేదు. అరే
నువ్వు పర్ఫెక్ట్ ప్లేస్లో కూర్చుంటలేవా?
ఇప్పుడు బాగుంది, now I'm feeling perfect, blessed. అయితే పర్ఫెక్షన్ అనేది రెండు తరహా డెఫినేషన్స్ ఉన్నాయి.
యా.
మెకానికల్ పర్ఫెక్షన్ డిఫైన్ చేయొచ్చు, organic perfection can not be defined.
Okay.
ఇది నా ఫస్ట్ స్టేట్మెంట్.
Okay. రైట్.
దీన్ని బట్టి నువ్వు చెప్పు, ఈ రెండింటి గురించి మాట్లాడదాం.
హ్మ్.
దీంట్లో ఒక ఎన్సైక్లోపీడియా బ్రిటానికా అంత సబ్జెక్ట్ ఉంది, అంటే ఒక ప్రబంధం రాయొచ్చు, రాసి లాస్ట్కి చెప్పొచ్చు ఇది నిర్వచించలేమని.
రైట్. రైట్. అయితే ఏం లేదు. చాలామంది ఏమన్నా మేము ప్రొఫెషనల్స్, మా ఆఫీస్‌లో చాలా పర్ఫెక్ట్‌గా పనిచేస్తాం. మా కిచెన్‌లో చాలా పర్ఫెక్ట్‌గా వండుతారు. ఆ! తర్వాత మా షాప్‌లో పర్ఫెక్ట్ మ్యాచింగ్ దొరుకుతది అని చెప్తుంటారు. అది ఏంది పర్ఫెక్షను? ఏంది పర్ఫెక్ట్‌గా
ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది నీకు?
అన్నది? ఆ! అర్థమైంది.
జీవించి లేనిది పర్ఫెక్ట్ ఉంటుంది, జీవించున్నది ఏది పర్ఫెక్ట్గా ఉండే అవకాశం లేదు.
ఓకే. రైట్.
ఎందుకంటే అది నిరంతరం మారుతుంది కాబట్టి పర్ఫెక్షన్ ఎట్లా వస్తుంది అంటే అవకాశమే లేదు.
ఓకే. హ్మ్. రైట్. రైట్.
ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ అని ప్రూవ్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకు? Because of its symmetry.
హ్మ్.
అంటే అది ఎంత ఎత్తు ఉండాలి, ఈ పక్కన వంపులు ఉంటే అవి ఎన్ని వంపులు ఉండాలి, ఈ మధ్యన ఈ హోల్ ఉంటే, విశ్వజేట చూస్తుంది, మధ్యలో ఈ హోల్ ఉంటే ఆ హోల్ ఎగ్జాక్ట్లీ మధ్యలో ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
సిమెట్రికల్గా పర్ఫెక్షన్ అనేది ఎప్పుడు నిర్వచించబడుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్ ఫ్రేమ్ అంటారు సినిమాలో,
హ్మ్. హ్మ్. అవును.
అంటే అది సిమెట్రికల్,
సిమెట్రికల్ అంటే తెలుగులో ఏమనాలి కరెక్ట్‌గా మనం?
కొలబద్ధంగా ఉంది.
కొలబద్ధంగా. హ్మ్.
ఇప్పుడు మనం ఒక ఇల్లు మనుషులు లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది, మనుషులు రాగానే ఇంపర్ఫెక్షన్ వచ్చేస్తుంది.
ఓకే. రైట్.
ఎందుకంటే కదులుతున్నది పర్ఫెక్ట్గా ఉండే అవకాశం లేదు.
ఇప్పుడు ఓ టై కట్టుకున్నాడు. ఈడు పర్ఫెక్ట్‌గా కట్టుకోలేదంటారు. ఈ టై కిందికొచ్చింది ఇట్లా కట్టుకోవాలి.
అది కరెక్ట్, అది కరెక్ట్.
అది కరెక్టా? హ్మ్.
అంటే వస్తువు ఏదైనా
అవును. అది నా కంఫర్ట్ ఉన్నది నేను కట్టుకుంటా గానీ, వాడి అది పర్ఫెక్షన్ దానిలో ఎట్లుంటది?
నువ్వు ఎలా కట్టుకోవాలో ఈ ప్రపంచం నిర్ణయిస్తే అలా కట్టుకుంటే అది పర్ఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు నాకు కంఫర్ట్ ఉన్నట్టు నేను కట్టుకో. ఇప్పుడు కొంతమంది బిగిస్తారు.
అవును,
నాకు బిగియడం ఇష్టం ఉండదు. నేను లూజ్‌గా వదులుతా. నువ్వు పర్ఫెక్ట్‌గా కట్టలేదంటారు.
నువ్వు చెప్పేది వేరే, ఇండివిజువల్ డిస్కషన్లోకి వస్తుంది.
ఆ!
మనం డిస్కస్ చేస్తున్న పాయింట్లో ఫస్ట్ బ్రాడర్ ఏంది, ప్రపంచం అంతా ఏదైనా ఒకటి పర్ఫెక్ట్ అని నిర్వచిస్తే అట్లా ఉంటే పర్ఫెక్ట్ అంటారు అంతే.
ఓకే. అంటే ప్రపంచం దృష్టిలో ఒక కొలమానం ఉంటది.
వస్తువులు సంబంధించిన విషయాల్లో పర్ఫెక్షన్ డెఫినేషన్ బయటకు వచ్చేసింది.
హ్మ్.
అంటే ఒక ఇల్లు ఎలా ఉండాలి ఒక నిర్వచనం వచ్చేసింది. ఒక టబ్ ఎంత ఉండాలి, ఎంత సైజు ఉండాలి, ఎంత ఎత్తు, ఎక్కడన్నా బాత్ టబ్ ఇంత ఎత్తు ఉంటుందా?
ఉండదు.
అలాగే నేలకు అంటుకొని ఉండదు.
అవును.
ఎక్కడో ఒక చోట ఒక పర్ఫెక్ట్ సైజు, ఒక పర్ఫెక్ట్ హైట్ అనేది మేనిఫెస్ట్ చేసిర్రు.
ఓకే.
దానికి ఒక ప్రపంచంలో ఎన్ని కంపెనీల బాత్ టబ్ ఉన్నా ఒక 90% సేమ్ ఉంటుంది, 10% కొంచెం ఆ డిజైనింగ్లో లేకపోతే అట్లా మార్పు ఉంటుంది అంతే, ఆ ఫినిషింగ్లో కలర్స్లో, మిగతా అంతా సేమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. వేరియేషన్. ఇప్పుడు మనిషి లోపల ఏంటి? ఈడు పర్ఫెక్ట్‌గా మాట్లాడతలేడు. పర్ఫెక్ట్‌గా కూర్చుంటలేడు ఈడు కుర్చీ మీద.
అది స్టూపిడిటీ, అదే చెప్తుంది మళ్ళీ నెక్స్ట్ అక్కడ వచ్చేది అక్కడికి. సో మనిషి అసలు పర్ఫెక్ట్గా ఉండడం అనేది అసాధ్యం.
ఓకే.
సో మనలో ఉన్న ఇంపర్ఫెక్షన్స్ని అంగీకరించడమే జీవితం తప్ప పర్ఫెక్షన్ కాదు. అయితే దీనికి ఒక నాదైన థియరీ ఉంది.
హ్మ్.
నేను నా యూట్యూబ్ ఛానల్లో ఒక 2 సార్లు 3 సార్లు మాట్లాడాను, నా ఆత్మకథలో కొన్నిసార్లు దీని గురించి చర్చించిన, కానీ అర్థమవుతుందో కాదో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆకలి అనేది ఉంది.
హ్మ్.
ఆకలి ఎప్పుడు పరిపూర్ణంగానే ఉంటుంది, కానీ అది రివీల్ అయ్యే సమయం మాత్రం ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్, ఈ క్షణం నీకు ఆకలి ఉంది, కానీ 10% ఉంది.
హ్మ్.
ఇంకొక 2 అవర్స్ అయితే 40% అవుతుంది. నైట్ 8 అయ్యేసరికి 80% అవుతుంది. అంటే ఆకలి మెల్లగా రివీల్ అవుతుంది. అట్లా ఇంపర్ఫెక్ట్గా ఉన్నట్టు కనిపిస్తూ అది కరెక్ట్గా 9:30కి 100% రివీల్ అయ్యి పర్ఫెక్ట్ స్థితికి వచ్చింది, కానీ అది ఎక్కువసేపు ఉండదు.
హ్మ్. ఓకే.
సో ఆర్గానిజంలో అంటే సజీవంగా ఉన్న దాంట్లో పర్ఫెక్షన్ ఒక్కొక్కసారి రివీల్ అవుతుంది, కానీ ఎక్కువసేపు కాలంలో ఉండదు.
హ్మ్.
అది ఉండదు, సెకండ్ కాలం కంటే ఎక్కువ ఉండదు.
ఎక్కువసేపు ఉండదు.
అది ఒక చిన్న ఎవరెస్ట్ పీక్ లాంటిది.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఎంబడే కిందికి రావాల్సిందే, మళ్ళీ అది పడిపోవాల్సిందే, మళ్ళీ ఆబ్లివియన్గా మారిపోవాల్సిందే.
హ్మ్. మనిషిలో పర్ఫెక్షన్ ఉన్నది చెప్పలేం. వస్తువుల్లో అంటే కదిలే వస్తువులలో, అంటే మనిషిలో పర్ఫెక్షన్ అనేది కాదు కానీ వస్తువుల్లో మేబీ ఉండొచ్చు.
చెప్పలేము. వస్తువుల్లో ఖచ్చితంగా ఉంటుంది,
మనిషిలో బిహేవియర్‌లో, మాటలో, కట్టులో ఏం లేదు.
దాంట్లో లేదు. అదే ప్రపంచం ఏవైతే నిర్వచించాలనుకుందో, ఫర్ ఎగ్జాంపుల్ పర్ఫెక్ట్గా మాట్లాడుతుంటే భాషాపరంగా పర్ఫెక్షన్ ఉంది మళ్ళా.
హ్మ్.
అంటే ఛందస్సును బేస్ చేసుకుని టెన్సెస్ తప్పు లేకుండా ఎలా మాట్లాడాలో అలా సైద్ధాంతికంగా వ్యవహారిక అట్లా మాట్లాడే పద్ధతి ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పర్ఫెక్ట్ స్పీచ్ అనొచ్చు. కానీ పర్ఫెక్ట్ హ్యూమన్ అనేది లేదు.
పర్ఫెక్ట్‌గా కూర్చోవడం హ్మ్.
ఇప్పుడు పర్ఫెక్ట్ స్క్రిప్ట్ ఉంటుంది, పర్ఫెక్ట్ డైరెక్షన్ ఉండకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే డైరెక్షన్ డైరెక్టర్ కదులుతున్న అంశాలు, అది డైనమిక్.
హ్మ్.
స్క్రిప్ట్ అనేది డైనమిక్ కాదు, అది ఫిక్స్డ్ అయిపోయింది. సో ఏవేవైతే ఫిక్స్ చేస్తున్నాడో మనిషి అవన్నీ ఖచ్చితంగా పర్ఫెక్ట్ ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
రకరకాల పర్ఫెక్షన్స్ ఉండొచ్చు, బట్ it is defined.
ఏవైతే ఫిక్స్ చేయలేమో.
ఏవి సజీవంగా ఉన్నాయో, ఏవి డైనమిక్కో అవి పర్ఫెక్షన్ అనేది మనం నిర్వచించలేము వాటిని. ఇప్పుడు నేను నీ పర్ఫెక్షన్ నిర్వచించలేను, నీవు నా పర్ఫెక్షన్, నేను పర్ఫెక్ట్ ఉన్నా లేదా నీకు తెలియదు. ఒక్కటి నిజం, మనిద్దరం సజీవంగా ఉన్నాం కాబట్టి, మనిద్దరం నిరంతరం కదులుతున్నాం కాబట్టి పర్ఫెక్ట్ స్టేట్ అనేది లేదు. అయితే దీంట్లో ఒక జెన్ ప్రిన్సిపల్ మాత్రం అప్లికబుల్, నీకైనా నాకైనా.
ఓకే.
అది ప్యూర్లీ స్పిరిచువల్. అది నువ్వు ఎంత కదులుతున్నా, ఎగురుతున్నా, దుంకుతున్నా నీలో ఒక కదలని స్థితి ఉంది.
హ్మ్.
అది ఎప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది, అది సమస్త మానవాళికి పర్ఫెక్ట్ ఉంటుంది, Irrespective of gender.
హ్మ్. okay. Okay.
Example, నిశ్చల స్థితి ఉంది, అది పర్ఫెక్ట్ ఉండొచ్చు, కానీ అది నీకు తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు.
ఓకే.
మిగతా అంతా మారుతుంది, అది మారట్లే. Everything changes but that remains unchanged. So మనం ఎగ్జాక్ట్గా చెప్పలేం మనిషి విషయంలో పర్ఫెక్షన్ ఇదని. కాకపోతే కుటుంబ విషయాల్లో ఇది పర్ఫెక్ట్ ఉంది, అది పర్ఫెక్ట్ లేదని ఏదో వాళ్ళకి నచ్చిందని చెప్తుంటారు. కానీ
చాలా మంది మొగుడు పెళ్ళాం చాలా పర్ఫెక్ట్‌గా ఉన్నారు. పర్ఫెక్ట్ మ్యాచ్ అంటారు కదా!
వీళ్ళకి
హ్మ్. వీళ్ళకది.
వీళ్ళకి
<laughs>
వాళ్ళకి కాదు.
మనకు చూడ్డానికి పర్ఫెక్ట్ ఉందా, అది ఉండడం పర్ఫెక్ట్ ఉందా అనేది రెండు వేరే వేరే కదా.
నాకు పర్ఫెక్ట్‌గా అనిపించింది, ఇంకోటికి అనిపియకపోవచ్చు.
100% అనిపించదు. అంతెందుకు, ఇది ఒక చిన్న న్యూయార్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ఈ చిన్న ప్రయోగం చేశారంట. ఆ ప్రయోగం ఏంది, ఒకటే స్క్రిప్ట్ ఒక 10 గ్రూప్స్ చేశారు. ఆ 10 గ్రూప్స్ చేసి ఒక్కొక్క గ్రూప్కి చెప్పారు, మీకు స్క్రిప్ట్ ఇస్తాం, అట్లాగే అందరికీ వేరే వేరే స్క్రిప్ట్స్ ఇస్తున్నాం, అందరూ ఒక 5 నిమిషాలు షార్ట్ ఫిల్మ్ చేయాలి, బడ్జెట్ కొంత, యాక్టర్స్ కొంత, మీరు మీరే చేసుకోవాలి, మీరే టెక్నీషియన్స్, వారం రోజులు పూర్తి చేయాలి. వారం రోజులు పూర్తయిన తర్వాత స్క్రీనింగ్ ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే అందరికి ఇచ్చింది అదే స్క్రిప్ట్, కానీ ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా తీశాడు దాన్ని.
ఓకే. రైట్.
అంటే విషయం అదే, how you perceive అనేది ఎప్పుడు మారుతూనే ఉంటుంది.
అయితే కంక్లూజన్ ఏంటంటే
కంక్లూషన్ నా సైడ్ నుంచి ఒకటి చెప్తా, ఒకవేళ నీవు నీ మైండ్ని ఇంటర్ఫియర్ చేయకుండా ఒక దాన్ని చూస్తే that is perfect అన్నమాట.
మైండ్‌ని
నీ మైండ్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది చూడగానే ఇది డబ్బా, ఇది ఇది అని నా మైండ్ రకరకాల సమాచారాన్ని తోస్తుంది.
ఉన్నది ఉన్నట్టు. దాన్ని దానిలా చూడాలి.
ఈ సమాచారం పక్కకు పెట్టి నేను జస్ట్ ఒక ఆర్గానిజంగా దాన్ని చూస్తున్నా, అప్పుడు పర్ఫెక్షన్ విట్నెసింగ్ అనదర్ పర్ఫెక్షన్ అంతే. దానికది బాగుంది, దీనికి ఇది బాగుంది, తద్వారా ఏ వ్యాఖ్య లేదు, ఏం లేదు. సంపూర్ణ సాక్షి సాధనకు సంబంధించిన ఒక రహస్యం అది.
సాక్షిగా ఉన్న వాళ్ళకి అంత పర్ఫెక్ట్‌గా కనిపిస్తది.
అంత పర్ఫెక్టే. అందుకే వాళ్ళు ఎప్పుడు ఎవరికి ఏ సలహా ఇవ్వరు.
బావుంది. చాలా బావుంది.
ఇప్పుడు నిజమైన గురువు సలహాలు ఇవ్వడు, బాగుంది అంటాడు అంతే.
కరెక్ట్. వాడు పర్ఫెక్ట్‌గానే ఉండాలి అనుకుంటాడు.
బాగుందంటే ఏదో మెచ్చుకోవడానికి కాదు, నిజంగానే బాగుంది అది. జడ్జిమెంట్ చేస్తే ఒక మైండ్ నాకు లేనప్పుడు బాగలేనిది ఏందో చెప్పు అసలు.
కరెక్ట్.
అన్నీ బాగానే ఉన్నాయి నేను జడ్జి చేయకపోతే. 2009 నుంచి బాగాలేదనిపించింది నాకు ఒక్కట్లేదు. అవి బాగున్నాయో బాగాలేదే కాదు, ఎట్లా ఉన్నాయో అట్లుంది, అది పర్ఫెక్షన్. నీ తొక్కలో ఇంటర్వెన్షన్ అక్కర్లేదు దానికి.
రైట్.
అలా గనక చూస్తే ఈ ప్రపంచం బాగుంది, ప్రకృతి బాగుంది, వాటి మధ్య బతుకుతున్న మనము బాగుంది. అట్లా కాకుండా ఇది బాగుంది ఇది బాగాలేదు అని పోల్చి జడ్జ్ చేసి ఒపీనియన్స్ క్రియేట్ చేసుకుని వాదులాడితే మనం యాక్చువల్గా నాశనం చేస్తున్నాం పర్ఫెక్షన్. నేను రాసుకున్న ఒక డైలాగ్ చెప్తా బూజు కవిత ప్రక్రియలో, ఆ తర్వాత నువ్వు ఏదైనా చెప్పి కంక్లూడ్ చేద్దాం అంతే.
హ్మ్.
మనిషేమో అడవిని గార్డెన్ చేయాలనుకుంటాడు, అంటే అర్థమైంది పర్ఫెక్ట్ చేయాలనుకుంటాడు. గార్డెన్ అంటే definition, a defined
అదేలే. హ్మ్.
forest called garden.
correct.
So మనిషేమో అడవిని గార్డెన్ చేయాలనుకుంటున్నాడు, గార్డెన్ ఏమో మనిషి వెళ్ళిపోతే అడవి కావాలనుకుంటాడు.
<laughs> బావుంది. Correct.
This is nature's law. ఇప్పుడు మనిషి నిరంతరం ఉండటం వల్ల వచ్చే perfection very mechanical and ordinary.
Correct.
మనిషి లేని చోట ఏదైతే సహజంగా ఎస్టాబ్లిష్ అయితే చూడు, అది సహజం, నిజమైన పర్ఫెక్షన్ అనమాట, అస్తిత్వానికి సంబంధించిన పర్ఫెక్షన్.
అది పర్ఫెక్ట్. సహజం. యెస్.
అట్లా ఉన్నవాడు రమణ మహర్షి, అస్తిత్వం ఉన్నట్టున్నాడు.
ప్రపంచం ఏం అంటుకోలేదానికి.
హ్మ్.
ఎట్లుండాలనో అట్లా, ఎట్లా వయసు పెరుగుతుంటే అట్లా, ఎట్లా బాడీ కుంగితే అట్లా, అట్లా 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 ఉన్నారు తప్ప is not going against nature. So అట్లాంటి పర్ఫెక్షన్ని నేను అనుభవిస్తూ ఎండోర్స్ చేస్తాను, వ్యాఖ్యం చేయను. అన్నీ బాగానే ఉన్నాయి నా దృష్టిలో, నో కంప్లైంట్స్. అట్లా కాకుండా లాస్ట్ ఏదైనా ఒకటి ఆల్రెడీ నిర్వచించబడ్డ దాన్ని నువ్వు నేను ప్రయత్నం చేస్తున్నావు అనుకో, అప్పుడు పర్ఫెక్షన్ కోసం ట్రై చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది నేను బొమ్మేస్తున్నా, నేను దీన్ని వేస్తున్నప్పుడు దీన్ని దానిలా వేయాలని చేసే ప్రయత్నంలో ఒకటి ఉంది, ఇది పర్ఫెక్ట్గా రాలేదు because దీంతో పోలుస్తున్నా కనుక.
హ్మ్. హ్మ్.
అసలు ఇది పక్కన నేను ఏదో గాజు బొమ్మ వేస్తున్నా, గ్లాస్ బొమ్మ వేస్తున్నా, అది పర్ఫెక్ట్ ఉందో ఎట్లా తెలుస్తుంది?
రైట్. మనుషులలో పర్ఫెక్షన్ ఎతకకు, వస్తువుల్లో ఓకే అంటారు అంతే.
ఉంది ఉంది Conclusion
That is the conclusion. మనుషుల్లో ఎతకకు, వస్తువుల్లో ఉంది.
ఉంది. నీలో జడ్జిమెంట్ లేకపోతే అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి,
రైట్.
నీలో ఛాయిస్ లేకపోతే అన్ని అందంగానే ఉన్నాయి. నీలో ఛాయిస్ వస్తున్న కొద్దీ కొన్ని, ఎక్కువ ఛాయిస్ వస్తే కొద్దీ ఇంకా తక్కువ కొన్ని, ఇంకా ఛాయిస్ వస్తే ఒక్కటే అందం ఉంటుంది, దాన్నే భార్య అన్నారు.
రైట్. <laughs> రైట్.
సరే మళ్ళా ఇది కంక్లూడ్ చేయి, చిన్న వ్యాఖ్య చేయి.
అదే మొత్తానికి యా, చాలా అద్భుతంగా ఉంది. పర్ఫెక్షన్ అంటే ఏంది అన్నది ఈరోజు చాలా బాగా అర్థమైంది నాకు.
ఇంకొకటి ఈ పదం విన్నావా? వ్యాబీ శాబీ.
వినలా.
వ్యాబీ శాబీ, అందరూ వ్యాబీ శాబీ గురించి చదవండి. వ్యాబీ శాబీ మొత్తం డిస్కస్ చేసేది ఈ అంశం గురించే.
ఓకే.
ఒకసారి నీ దాంట్లో ఓపెన్ చేయి వ్యాబీ శాబీ.
వాబి సాబి.
ఇప్పుడు మన డిస్కషన్ మొత్తానికి సోనేపే సుహాగా అంటారు. వ్యాబీ శాబీ డెఫినేషన్ చూడగానే మనం డిస్కస్ చేసిన మొత్తం అక్కడ రివీల్ అవుతుంది. వ్యాబీ WAB, ఆ వ్యాబీ శాబీ వచ్చేసింది. చదువు.
Wabi sabi, the Japanese art of imperfections. Okay, impermanence.
Impermanence. ఇంకా చదువు. ఇంకా ఇంకా
Taken from the Japanese word wabi, which translates to less is more, and sabi, which means active. Mechanically, wabi sabi refers to
refers to
an awareness of the
transient nature of entity,
transient nature of entity, things and earthly things, corresponding pleasure in the things, to bear the mark of this impermanence.
earthly things and corresponding mark of this impermanence.
అంటే ఏం సౌండ్?
అంటే వ్యాబిసాబ్ యొక్క కోర్ ఏంటంటే పర్ఫెక్షన్ అనేది ఏమీ లేదు, ఇంపర్ఫెక్ట్ ఉండడమే పర్ఫెక్షన్ అనమాట.
Okay.
So notes of మోషన్లో ఒకటి ఉంటుంది, life is not a journey from imperfection to perfection, it is always perfection to perfection అని.
okay. నేను ఇంగ్లీష్ పర్ఫెక్ట్ అయినా.
ఓకే, మన తెలుగు మీడియం ఎట్లా చదవచ్చు. ఒకసారి ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఉద్దేశంతో మా ఫ్రెండ్ నాకు అర్ధరాత్రి ఫోన్ చేసిండు, అరే ఈ పదం ఎలా చదవాలన్న. నైట్ 1 గంటకు నేను వాడు అంతకుముందు రోజే క్లాస్ ఇచ్చి పంపిస్తుంది, నిరంతరం అధ్యయనం చేస్తే సంవత్సరం వస్తుందని చెప్పింది నేనే.
ఓకే.
వాడు అది ఇన్స్పిరేషన్ తీసుకుని నైట్ 1:30 ఫోన్ చేసింది, ఈ పదం ఎలా చదవాలి రా అని. తెలంగాణ రా ఎలాగైనా చదువుకోవచ్చు. ఇట్లనే నాకు ఇంట్రెస్ట్ పోయేది.
నేర్చుకోమంటావు, మళ్ళీ అడిగితే చెప్పవారు. So perfect.
Right.